Hello అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను. చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంది. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా వేసుకొని సాల్ట్, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించాలి. బాస్మతి రైసే కాకుండా నార్మల్ రైస్తో చేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. అన్నం పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ఈ బాస్మతి రైస్ ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉడకాలండి. ఇలా కొంచెం పలుగ్గా ఉంటేనే మంచిదండి, లేదంటే ముద్ద అయితే దీని టేస్ట్ అయితే అస్సలు బాగోదు. అన్నం వాష్ చేసుకున్న తర్వాత చికెన్లోని కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్, కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో కానీ స్పూన్తో కానీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చికెన్ అయితే వన్ బై వన్ అయితే తీసుకొని వేసుకోవాలి పకోడీలాగా. ఈ ఆయిల్ నేను లాస్ట్ టైం చికెన్ పకోడీ వేసినప్పుడు యూస్ చేశాను, మళ్ళీ అదే యూస్ చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చికెన్ సపరేట్ చేసి ఇప్పుడైతే అదే కడాయిలోని చిన్నగా తురుముకున్న అల్లం వెల్లుల్లి కరివేపాకు అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి కూడా వేసుకొని అయితే మరొకసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే చిల్లీ, టమోటా, సోయా సాస్ కూడా వేసుకొని అయితే మరొకసారి కలుపుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఈ చికెన్ వేసిన తర్వాత మరొక టూ మినిట్స్ పాటు అలా కలుపుతూ ఉండాలి. టూ మినిట్స్ తర్వాత రైస్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా అలా మిక్స్ చేస్తూ ఉండాలి. రైస్ వేసిన తర్వాత ఆగకుండా అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలా కలుపుతూనే ఉండాలి. మొత్తం రైస్ అంతా కూడా కలిసిన తర్వాత లాస్ట్లో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని మరొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. టూ మినిట్స్ తర్వాత మన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్లోని క్యారెట్ ఒకటే కాదండి, క్యాప్సికాన్ లేదంటే క్యాబేజ్ ఇలా ఏవైనా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర క్యారెట్ ఒకటే ఉంది, అందుకోసం క్యారెట్ ఒకటే వేసానండి. మీకు కావాలంటే క్యాప్సికమ్, క్యాబేజ్ ఇవన్నీ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఇవేమీ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రెండోసారి కూడా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉందండి. చూసారా, పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది. మరీ ఎక్కువ స్పైసీగా లేకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుందండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కింద కామెంట్ చేసేయండి. Bye bye.